భయపడే దేవుని దగ్గర ఒక మాట చెప్తున్నానండి. డబ్బులు ముద్రించే ముద్రణ యంత్రాన్ని, డబ్బుకు పేపర్ని తయారు చేసిన దేవుడు మాకు డబ్బులు ఇయ్యడా? నేను ఎప్పుడు కూడా అనుకుంటాను, నా గదిలో మోకరించి ప్రార్థన చేస్తే అప్పుడప్పుడు చూస్తాం, గొప్ప గొప్ప వాళ్ళకు కూడా మంత్రాలు చేసి డబ్బులు తీసుకొచ్చారంట. మంత్రాలు చేసి డబ్బులు తీసుకొస్తారని చెప్పి ఈ తాబేళ్ళకి వాటికి వీటికి మంత్రాలు చేసి పంపించి డబ్బులు తెస్తారని గొప్ప గొప్ప వాళ్ళను బరుడి కొట్టించిన వాళ్ళు ఉన్నారు. అయితే ఒకసారి నేను కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే నా చుట్టూ 4 గద్దె స్థలాలు చూపించారు దేవుడు. 4. ఈ 4 గద్దె స్థలాల మధ్య నేను ఎట్లున్నానంటే, ఇజ్రాయేలు చుట్టూ అంతా శత్రువులు ఉన్నట్టు ఈ 4 గద్దె స్థలాల మధ్య నేనున్నాను. ఎందుకు మా మీద ఇంత కక్ష, ఎందుకు మా మీద ఇంత తిరుగుబాటు, ఎందుకు మేమంటే అసూయ, నాకు ఈరోజు దాకా అర్థం కాలే. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి చేయి చాచలేదు, వాళ్ళ దగ్గర భోజనానికి నిలబడలేదు, లేకపోతే వాళ్ళ కోసం మేము ఎదురు కూడా చేయలేదు. ఇంత కష్టాల మధ్య డబ్బులు అందితే దేవునికి మహిమ వస్తుందని దయ్యాలు కూడా ఆపుతాయి డబ్బులు. ఇప్పుడు నేను ప్రార్థన చేస్తే రిలీజ్ అవుతాయి, కానీ నేను డబ్బు కోసం ప్రార్థన చేయనే. ఆయన నీతి, ఆయన రాజ్యాన్ని నేను వెతకాల్సింది కానీ డబ్బును కాదు కదా. వెండి బంగారాలు మా ఎదుట లేదు, క్రీస్తు యేసు నామము తప్ప అనే సాక్ష్యములో ఉండాలని ఈరోజు వరకు ప్రభువుని అడగలే. ఈ సాక్ష్యం దేవుని దగ్గర లెక్కించబడును గాక. ఇక్కడ ఆలోచన చేయండి. డబ్బు ఒకవేళ మంత్రగాడు మంత్రాలతో డబ్బు రాలిస్తే మరి ఎందరికో బాగైపోతున్న సజీవ సాక్ష్యాలను దేవుడు ఉంచుతున్నప్పుడు డబ్బును రాలించడా? డబ్బుల కోసం కాదండి పరిచర్య.